నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. ప్రముఖ పుణ్యక్షేత్రమైన దిగువ అహోబిలం శ్రీ ప్రహ్లాద వరద స్వామి, శ్రీ అమృత తల్లి అమ్మవారి ఆలయాలని జీర్ణోద్ధారణ చేసి కుంభాభిషేకం నిర్వహించేందుకు అహోబిలం మఠం నలభై ఆరవ పీఠాధిపతి నిర్ణయించినట్లు దేవస్థానం ప్రధానార్చకులు కిడాంబి వేణుగోపాలస్వామి తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీల్లో బలాలయం చేసి జూలై ఏడవ తేదీన మహాకుంభాభిషేకం అనంతరం భక్తులకు శ్రీవారి దర్శనం కల్పిస్తామన్నారు.
అహోబిలే గారుడశైలమధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. ప్రపద్యే నిరవధ్యానాం నిషద్యాం గుణసంపదాం శరణం భవభీతానాం షడగోపమునీశ్వరం. శ్రీరంగనాథ షడగోపయతీంద్రదృష్టం లక్ష్మీ నృసింహ సరజిత్ కరుణైకపాత్రం శ్రీరంగవీర రఘురాట్ షడగోపహృద్యం వేదాంత దేశికయతీంద్రమహం ప్రపద్యే. శ్రీమద్రంగ సటాది సమ్య వివరాల్లబ్ధాగమాంతద్వయం శ్రీమద్వీర రఘూద్వహాద్య సరజిత్ పాదారవిందాశ్రయం శ్రీమద్వేద పదం స దేశికయతేర్కారుణ్యవీక్షాస్పదం సేవే రంగధురీణ శాసనవసం నారాయణం యోగినం వేదాంత దేశికయతీంద్ర కటాక్షలబ్ధ త్రయ్యంతసారమనవద్య గుణంబుదాభ్యం నారాయణాఖ్య యతి దుర్య కృపాభిషిక్తం శ్రీరంగనాథ యతిశేఖరమాశ్రయామః. అస్మద్గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. జ్వాలాహోబిలమాలోల క్రోటకారంచ భార్గవాః యోగానందశ్చత్రవటః పావనో నవమూర్తయః అని కొలువున్న నవనారసింహ క్షేత్రంలో తొమ్మిది నరసింహస్వామి వారు కాక పదో నరసింహస్వామి అయిన దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి సన్నిధి జీర్ణోద్ధారణ అష్టబంధన మహాసంప్రోక్షణం ప్రతిష్టా కార్యానికి సంకల్పించి ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మహాకుంభాభిషేకం చేయుటకు అహోబిలమఠం పీఠాధిపతి శ్రీవంశడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా కార్యక్రమాలను చేయుటకు నిర్ణయించబడినరు. కావున పూర్వాంగముగా గర్భాలయంలో కొన్ని కైంకర్యం బాకీ ఉన్నది. అదేవిధంగా అమ్మవారి సన్నిధిలో కైంకర్యం బాకీ ఉన్నది కనుక ఈ ఉభయ ఉభయ సన్నిధులను మూల విరాట్ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి, అమృతవల్లి అమ్మవారి సన్నిధిలో బాలాలయం చేయుటకు, బాలాలయం అనగా ఆ భగవంతుని శక్తి ఆకర్షణ చేసి బాలాలయంగా ఒక దే దేవాలయం నిర్మించి ఆ కుంభంలో బింబంలో పటంలో ఆ శక్తిని ఆకర్షించి ఆ పదహైదు ఇరవై రోజుల పాటు మూల విరాట్టును దర్శనం చేసేదానికి అవకాశం లేదు కనుక ఆ కాలంలో ఉత్సవమూర్తిని అద్దాల మండపంలో సేవించుకొని భక్తులందరూ నవనరసింహస్వామిని దర్శనం చేసుకుంటూ చివరి క్షేత్రమైన ఈ దిగువ అహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామికి ఉత్సవమూర్తి అయిన ప్రహ్లాద వరద స్వామి వారు అద్దాల.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.